నమస్తే అండి, నా పేరు పాల్తేటి నాగరాజు, కాకినాడ అడ్వకేట్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. గత 5 సంవత్సరాలుగా మన కాకినాడ నియోజకవర్గం సంబంధించి శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని గెలిపించుకోగలిగాం. ఆయన 5 సంవత్సరాలు మంచి పరిపాలన చేసి అందరికీ సమన్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో. అలాగే ఈ రోజున మనకి మంచి అభ్యర్థి, మనలో వాడు మంచి స్నేహితుడిగా ఒక మంచి వ్యక్తి చలమలశెట్టి సునీల్ గారు మన ముందుకు వచ్చి ఎంపీగా ఈ ఎన్నికల్లో నిలబడడం జరుగుతుంది. ఆయన కూడా మేము ఎంపీగా అత్యధికమైన మెజారిటీతో గెలిపించి పార్లమెంటు పంపిస్తామని అందరి తరపున మేము మాటిస్తున్నాం. కాకినాడ నియోజకవర్గం, కాకినాడ పార్లమెంటరీ.
నాది కాకినాడ జిల్లా, కాకినాడ రూరల్ అండి. నా పేరు సిద్ధార్థ. ఇక్కడ మనకి చలమల శెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి ఎంపీ అభ్యర్థిగా. ఆయనతో మాకు ఆల్రెడీ 15 సంవత్సరాల నుంచి అనుబంధం ఉందండి. అయితే గత 3 సార్లు కూడా చాలా దగ్గరికి వచ్చి ఆయన విజయానికి దగ్గరికి వచ్చి ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రజలు ఈసారి అలా లేదండి. గత 5 సంవత్సరాల నుంచి ఈవేళ సునీల్ గారు ఎంతోమంది యువతకి, ఈవేళ ఎంపీ కాకపోయినా కొన్ని వేల మంది యువకులు ఈవేళ ఆయన ద్వారా ఉపాధి పొంది ఉన్నారండి. అటువంటి సునీల్ గారు నిజంగా ఎంపీ చేసుకుంటే ఇంకెంతమందికి ఉపాధి కల్పిస్తారనే ఉద్దేశంతో కొన్ని వందల మంది ఈవేళ ఆయన కార్యాలయాలకి, ఆయన ఆఫీసులకి వాళ్ళే మామూలుగా స్వచ్ఛందంగా వచ్చి, సార్ మీకు మేము ఈరోజు చేస్తామండి, మా పిల్లలందరూ కూడా మీ వల్ల ఫ్యాక్టరీలో అది పని చేసుకుంటారు సార్ అని చెప్పి వాళ్ళు రావడం జరుగుతుందండి. ఆయన్ని రాజకీయంగా ఆయన క్యాన్వాసింగ్కి వెళ్ళడం కన్నా ఈ యువకులు ఎవరికాళ్ళు గ్రూపులుగా వచ్చి ఆయన తీసుకెళ్ళిపోతున్నారండి ఎప్పటికప్పుడు. ఇవాళ జరిగేది ఏంటంటే నైట్ గ్రూపుల కింద వస్తున్నారని వాళ్ళు ప్రొద్దుటే తీసుకెళ్ళిపోతున్నారు. అందుకని ఆయనకు ఒక్కొక్కసారి 1 గంట 2 అయిపోతుందండి. అయితే ఇక్కడ పరిస్థితులు ఏంటంటే సునీల్ గారు ఎంపీ కాకుండానే ఇన్ని వేల మందికి మనకు ఉపాధి కల్పించారు. ఎంపీ అయితే ఇంకెంత ఎన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తారన్న ఉద్దేశం వాళ్ళ నమ్మకం ప్రజల్లో వచ్చిందండి ఈసారి. రెండోది అయితే ఈయన మీద ఎవరో పోటీ చేశారంటే టీ టైం ఆయన మాకు ఎవరికి పూర్తిగా తెలియదండి. ఒకవేళ కాకినాడ టౌన్లో తెలిస్తే తెలియచ్చు కానీ పూర్తిగా తెలియదు. రెండోది ఏంటంటే సునీల్ గారిని ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి కూడా పోటీ చేయమని అడిగితే కూడా ఏది ఏవైనా నా సొంత కాన్స్టిట్యున్సీ నేను కాకినాడ నుంచే నేను ఎంపీ అవ్వాలా ప్లస్ కాకినాడ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి ఆయన చేయడం నిజంగా మా అదృష్టం అండి. ఈసారి అయితే సమస్య లేదైనా లక్షల్లో ఉంటుంది ఆయన మెజార్టీ. ఆయన సొంత ఓటింగ్ ఇక్కడ 2-3 లక్షలు ఉంటుందండి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే భారతదేశ చరిత్రలో ఆయన వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేయమని జగన్ గారు పదే పదే ఆయనకి ఇంకా రాజకీయాలు ఇష్టం లేకపోయినా సరే నేను సొంతంగానే 300-400 గ్రామాలను ఆయన దత్తత తీసుకుని ఆయన సొంత డబ్బులతో ఈవేళ వాటిని డెవలప్ చేస్తానని చెప్పడం అది ఒక రికార్డు అండి నిజంగా ఆయన సొంత డబ్బులతో. రెండోది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఆయన ఒక ఎంపీ భారతదేశ చరిత్రలో పార్టీ కాకుండా తన సొంత మేనిఫెస్టో ఇలా ఇన్ని ఇన్ని వందల గ్రామాలను దత్తత తీసుకోవడం, అలా ప్రతి గ్రామంలోనూ కూడా ఇలా మన వాటర్ ప్లాంట్ పెడతానని చెప్పడం, ఇదంతా ఈ మేనిఫెస్టో అంతా చూస్తుంటే ఫస్ట్ టైం అండి ఒక ఎంపీ తన సొంతంగా ఒక మేనిఫెస్టో విడుదల చేయడం ఇది ఒకటి ఫస్ట్ టైం. రెండోది ఏంటంటే ఆయనకి ఏంటంటే ఎవరోలాగా 2 పాన్ కార్డులు లేవండి, ఎవరోలా బెట్టింగ్లు కాసి మనస్తత్వాలు గట్రా లేవండి ఆయనకి. అలాగే కుర్రోళ్ళని యువతని డెవలప్ చేయడం, యువతకు ఉపాధి కల్పించడం, వాళ్ళ కుటుంబాలు బాగు చేయడం ఇది తెలుసు తప్ప యువతతో బెట్టింగ్లు కాయించడం, మీరందరూ రండి మనం ఆ పార్టీ తరఫున బెట్టలు కాద్దాం, లేదంటే క్రికెట్లో బెట్టలు కాద్దాం, మీరందరికీ 4 పాన్ కార్డులు ఇస్తాను అనే మనస్తత్వం గట్రా కాదండి. ఇప్పుడు దాకా మేము ఎందుకంటే ఏం మాట్లాడదు, సునీల్ గారు ఎవరిని ఏమనరండి, మేము ఎవరన్నా ఏమన్నా అంటున్నా కూడా ఎవరిని విమర్శిద్దని అని చెప్పి చెప్తారండి. అందుకనండి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సునీల్ గారు ఎంపీ అవ్వడం ఖాయమండి. ఇక్కడ ప్రజలు కాదండి, ముందు యువత ఇన్ని వేల మందికి అవకాశం ఇప్పించారు, ఎంపీ అయితే ఇంకెన్ని వేల మందికి అవకాశం ఇప్పిస్తారనే ఉద్దేశంతో యువత స్వచ్ఛందంగా కూడా ఇక్కడ రావడం జరుగుతుందండి.